టీమిండియా మాజీ కెప్టెన్ Congress నాయకుడు అజారుద్దీన్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణం చేశారు. రాష్ట్ర భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ అజారుద్దీన్ చేత మంత్రిగా ప్రమాణం చేయించారు. రేవంత్ సర్కారులో గ్రేటర్ పరిధిలో తొలి మంత్రిగా నిల్వనున్నారు అజారుద్దీన్. భారీ వర్షాల కారణంగా ముంపులకు గురైన వరంగల్, హుస్నాబాద్ ప్రాంతాల్లో CM Revanth Reddy aerial survey నిర్వహించారు. అనంతరం పంట నష్ట పరిహారంపై అధికారులతో సమీక్షించారు. రైతులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మల్కాజ్గిరిలోని గౌతమ్ నగర్ లో గుట్టపై నుంచి భారీ బండరాయి రోడ్డుపై ఉన్న జీహెచ్ఎంసీ ట్రాలీపై పడింది. జనసంచారం లేకపోవడంతో ప్రమాదం తప్పింది. సమాచారం అందుకున్న HYDRAA జీహెచ్ఎంసీ టీంలు బండరాయిని ముక్కలు చేసి పక్కకు తొలగించారు. గతంలోనూ ఇక్కడ రాళ్లు పడ్డాయి. ప్రమాదాన్ని ముందుగానే ఊహించిన HYDRAA ఇక్కడ ప్రాంతాల్లోని తాత్కాలిక నివాసాలను ముందుగానే ఖాళీ చేయించింది. Jubleehills ఉప ఎన్నికల్లో భాగంగా CM Revanth రెడ్డి ఈ రోజు సోమాజిగూడ డివిజన్లలో వెంగళరావు నగర్లో ప్రచారం చేయనున్నారు. ఓటర్లను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. సీఎం ప్రచారంతో Congress కేడర్లో జోష్ కనపడుతుండగా KCR ప్రచారానికి ముఖం చాటేయడంతో బీఆర్ఎస్ కేడర్లో నిస్తేజం అలుముకుంది. Bollywood star hero Salman Khan C M Revanth రెడ్డితో భేటీ అయ్యారు. ముంబైలో ఓ ఈవెంట్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన సల్మాన్ ఖాన్ కాసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా telangana రాష్ట్ర రైజింగ్ రెండు వేల నలభై ఏడు డివిజన్ డాక్యుమెంట్ telangana అభివృద్ధిని సల్మాన్ కొనియాడారు. telangana కు చెందిన యాభై ఎనిమిది మంది క్లాస్ త్రీ, క్లాస్ ఫోర్ ఉద్యోగులను సొంత రాష్ట్రాలకు పంపుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే ఆరు వందల తొంభై ఎనిమిది మంది telangana ఉద్యోగులను సొంత రాష్ట్రానికి పంపించిన ఏపీ తాజాగా యాభై ఎనిమిది మందిని పంపించింది. వీరి విషయంలో కొన్ని షరతులు పెట్టి అంగీకరించింది telangana ప్రభుత్వం.